హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి క చ ట ద ప అనేటువంటివి వీటిని మహాప్రాణాక్షరాలు అని అంటారు అనమాట. ఈ బొమ్మకు తగినటువంటి పదాల్లో జతపరచండి. నేను బొమ్మనికి లేదు కానీ దానిలో ఉన్నటువంటి పదాలను వచ్చేసి మ్యాచ్ చేస్తున్నాను, జతపరుచున్నాను. రథము, రథానికి మ్యాచ్ చేయండి. ఫలం, పింఛం, శంఖం, కంఠం. తర్వాత వచ్చేసి నెక్స్ట్ క చ ట ద ప గీతల మధ్యలో వచ్చేసి రాయండి. తర్వాత వచ్చేసి క్రింది పదాలను వచ్చేసి చదవండి. ఖగం, కథనం, కథ, పలకం, ఫలం, కమరం, మఠం, పదకం, శంఖం, మదనం, శపథం. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఖగం, నగం, శంఖం, నఖం. తర్వాత వచ్చేసి మఠం, కమటం, కథ, మదనం, శపథం, పదకం, కథనం. తర్వాత వచ్చేసి ఫలం, ఫలకం. సో ఈ విధంగా వచ్చేసి ఆయా అక్షరానికి సంబంధించిన పదాలని మనము రాసాము. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది పదాలను వచ్చేసి స్పష్టంగా చదవండి. ఈ పాఠంలో నేర్చుకున్న అక్షరాలను చుట్టండి. మనం వచ్చేసి ఏమేమి నేర్చుకున్నాము, ఈ యొక్క ఇచ్చినటువంటి క చ ట ద ప అనేటువంటి అక్షరాలు వచ్చినటువంటిది మనము గోళం చుట్టాము. తర్వాత వచ్చేసి కరం, నగం, శంఖం, పఠనం, మఠం, కమరం, కంఠం, పదకం, రథం, పదం, సపదం, పింఛం, ఫలం, పలకం, కథ. Thank you very much.